Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలేంటో చూద్దాం. ఏపీ తెలంగాణ నియోజకవర్గాల పునర్విభజన అంశంపై సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో నియోజకవర్గాల పునర్విభజనపై ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి దాఖలా చేసిన పిటిషన్ను కొట్టివేస్తూ సర్వోన్నత న్యాయస్థానం తుది ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టంలోని సెక్షన్ ఇరవై ఆరు ప్రకారం నియోజకవర్గాల పెంపు ప్రతిపాదనలకు ఆదేశాలు ఇవ్వాలని ప్రొఫెసర్ పురుషోత్తం రెడ్డి రెండు వేల ఇరవై రెండులో పిటిషన్ దాఖలా చేశారు. జమ్మూ అండ్ కాశ్మీర్లో పునర్విభజన సమయంలో ఏపీ విభజన చట్టాన్ని పక్కన పెట్టేశారని పిటిషన్లో పేర్కొన్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధమని చెప్పారు. ఈ పిటిషన్పై జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటేశ్వర్ సింగ్తో కూడిన ధర్మాసనం జూలై ఇరవై ఐదున విచారణ చేపట్టింది. రాజ్యాంగంలోని నూట డెబ్బై మూడు అధికరణం ప్రకారం ఏపీ విభజన చట్టంలోని సెక్షన్ ఇరవై ఆరుకి పరిమితం ఉందని ఈ సందర్భంగా ధర్మాసనం గుర్తు చేసింది. రెండు వేల ఇరవై ఆరులో మొదటి జనగణ లెక్కల తర్వాతే డీలిమిటేషన్ నిర్వహిస్తామని చట్టంలో స్పష్టంగా చెప్పారని పేర్కొంది. తెలంగాణ కేబినెట్ సమావేశం వాయిదా పడింది. ఈరోజు సచివాలయంలో జరగాల్సిన కేబినెట్ భేటీని జూలై ఇరవై ఎనిమిదిన సోమవారానికి వాయిదా వేసినట్లు అధికార వర్గాలు తెలిపాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జూలై ఇరవై ఐదున మంత్రివర్గం సమావేశం జరగాల్సి ఉంది. అయితే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారు. అదేవిధంగా పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, వాకిటి శ్రీహరి ప్రస్తుతం ఢిల్లీలో జరుగుతున్న ఏఐసిసి సమావేశాల్లో పాల్గొంటున్న నేపథ్యంలో మంత్రివర్గ సమావేశం వాయిదా వేసినట్లు తెలుస్తుంది. కేబినెట్ భేటీని జూలై ఇరవై ఎనిమిదిన సోమవారం మధ్యాహ్నం రెండు గంటలకు నిర్వహించనున్నట్లు అధికార వర్గాల సమాచారం. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో రక్షణ శాఖ కీలక ప్రయోగ పరీక్షను నిర్వహించింది. జిల్లాలోని నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లో జరిగిన ఈ పరీక్షకు సంబంధించిన వివరాలను కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎక్స్ వేదికగా వెల్లడించారు. డ్రోన్ సాయంతో క్షిపణిని విజయవంతంగా ప్రయోగించినట్లు మంత్రి తెలిపారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను ఆయన తన ఎక్స్ ఖాతాలో పంచుకున్నారు. దేశీయంగా అభివృద్ధి చేసిన ఈ క్షిపణిని U A V launched precision guided missile V త్రీగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ క్షిపణిని తయారు చేసిన రక్షణ శాఖ పరిశోధన అభివృద్ధి సంస్థతో పాటు ఇందుకు సాయం చేసిన ఎంఎస్ఎంఈ స్టార్టప్లను మంత్రి అభినందించారు. సంక్లిష్టమైన టెక్నాలజీని అర్థం చేసుకోవడంతో పాటు ఉత్పత్తి చేయగలిగే సత్తా భారత్కు ఉందని ఈ పరీక్ష నిరూపించిందన్నారు.
పార్లమెంటు వర్షాకాల సమావేశాలు వరుసగా ఐదో రోజు జూలై ఇరవై ఐదున ప్రారంభమయ్యాయి. ఉదయం పదకొండు గంటలకు ఉభయ సభలు సమావేశమయ్యాయి. సభ ప్రారంభం కాగానే ప్రముఖ నటుడు మక్కల్ నిధి మాయం పార్టీ అధినేత కమల్ హాసన్ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశారు. తమిళంలో ఆయన ప్రమాణం చేశారు. కాగా జూన్లో ఎంపీగా కూటమి మద్దతుతో కమల్ రాజ్యసభ ఎంపీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆయనతో పాటు డిఎంకే నుంచి పి విల్సన్, సల్మా ఎస్ఆర్ శివలింగం కూడా ఎంపీగా ఎన్నికయ్యారు. వారు కూడా తాజాగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో ఎంఎన్ఎం పార్టీని స్థాపించిన కమల్ హాసన్ రెండు వేల ఇరవై ఒకటి తమిళనాడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియా కూటమికి మద్దతు ప్రకటిస్తూ డిఎంకేకు తమ పార్టీ మద్దతును ప్రకటించారు. ఈ ఎన్నికల్లో కూటమి విజయం సాధించి అధికారంలోకి వచ్చింది. డిఎంకే పార్టీ తమిళనాడులో తమ పార్టీ జెండా ఎగరేసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ విదేశీ పర్యటనలకు సంబంధించి గత మూడేళ్లలో రెండు వందల తొంభై ఐదు కోట్లు ఖర్చయిందని కేంద్ర విదేశాంగ శాఖ తెలిపింది. ఈ మేరకు జూలై ఇరవై నాలుగున రాజ్యసభలో తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ డెరిక్ ఓబ్రాయ్ అడిగిన ప్రశ్నకు విదేశాంగ శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ రాతపూర్వక సమాధానం ఇచ్చారు. ఇందులో మోదీ పర్యటనలకు సంబంధించి ఏ దేశానికి వెళ్ళినప్పుడు ఎంత ఖర్చయిందనే వివరాలను ఆయన వెల్లడించారు. దీని ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ప్రధాని మోదీ విదేశీ పర్యటనల కోసం ప్రభుత్వ ఖజానా నుంచి దాదాపు రెండు వందల తొంభై ఐదు కోట్లు వెచ్చించినట్లు మంత్రి తెలిపారు. ఇందులో ఒక ఫ్రాన్స్ పర్యటనకే ఇరవై ఐదు కోట్లు ఖర్చయిందని వివరించారు. రెండు వేల ఇరవై మూడు జూన్లో మోదీ అమెరికా పర్యటనకు ఇరవై రెండు కోట్లు ఖర్చయిందన్నారు. ఇటీవల మోదీ ఐదు దేశాల్లో పర్యటించగా దీనికోసం అరవై ఏడు కోట్లు ఖర్చయిందని తెలిపారు. Royal Challengers Bengaluru star bowler Yash దయాల్పై ఉత్తరప్రదేశ్కు చెందిన ఒక యువతి ఫిర్యాదు నేపథ్యంలో ఇటీవల పోలీసులు కేసు నమోదు చేశారు. పెళ్లి పేరుతో తనను మోసం చేశాడని, లైంగిక సంబంధం పెట్టుకున్నాడని యువతి తన ఫిర్యాదులో పేర్కొన్నారు. అది మరవక ముందే తాజాగా రాజస్థాన్కు చెందిన మరో అమ్మాయి అతనిపై సంచలన ఆరోపణలు చేసింది. క్రికెట్లో కెరియర్ చూపిస్తానని నమ్మించి రెండేళ్లుగా యష్ తనపై అత్యాచారానికి పాల్పడ్డాడని ఆరోపించింది. బాధితురాలి ఫిర్యాదు మేరకు రాజస్థాన్ పోలీసులు ఈ పేసర్పై పోక్సో కేసు నమోదు చేశారు. జైపూర్లో ఐపీఎల్ మ్యాచ్ సందర్భంగా తొలిసారి తాను యష్ దయాల్ను కలిసినట్టు తన ఫిర్యాదులో ఆమె పేర్కొంది. క్రికెట్ కెరియర్లో సలహాలు ఇస్తానంటూ సీతాపూర్లోని ఓ హోటల్కు తనను పిలిచి అక్కడ తనపై లైంగిక దాడికి పాల్పడినట్లు ఆరోపించింది. ఆ తర్వాత నుంచి బ్లాక్మెయిల్ చేస్తూ రెండేళ్ల పాటు తనపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని తెలిపింది. లైంగిక వేధింపులు మొదలైనప్పుడు ఆ అమ్మాయి వయసు పదిహేడేళ్లు కావడంతో పోక్సో చట్టం కింద యష్ దయాల్పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో నేరం రుజువైతే క్రికెటర్కు కనీసం పదేళ్లు లేకపోతే జీవిత ఖైదు పడే అవకాశం ఉంది.
థాయిలాండ్ కంబోడియా సైనికుల మధ్య సరిహద్దు వెంబడి జూలై ఇరవై ఐదున శుక్రవారం తెల్లవారుజామున రెండో రోజు కూడా ఘర్షణలు తీవ్రమయ్యాయి. కంబోడియా సైన్యం ఆర్టిలరీ రాకెట్లతో భారీ ఆయుధాలను ఉపయోగించినట్లు థాయిలాండ్ సైన్యం పేర్కొంది. ఈ సరిహద్దు వివాదం కారణంగా ఇప్పటికే పెద్ద ఎత్తున ప్రజలు నిరాశ్రయులయ్యారు. మరణాల సంఖ్య పెరుగుతోంది. థాయిలాండ్ సైన్యం కథనాల ప్రకారం కంబోడియా దళాలు field artillery B M twenty one rocket సిస్టమ్ను ఉపయోగించి బాంబు దాడులకు దిగాయి. థాయ్ దళాలు యుద్ధ వ్యూహాలకి అనుగుణంగా స్పందించాయి. గత దశాబ్దాల్లో జరిగిన అత్యంత తీవ్రమైన సరిహద్దు ఘర్షణల కారణంగా నాలుగు సరిహద్దు ప్రావిన్సీల నుంచి లక్ష మందికి పైగా ప్రజలను దాదాపు మూడు వందల తాత్కాలిక ఆశ్రయ కేంద్రాలకు తరలించారు. థాయ్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకారం ఈ ఘర్షణలో మరణాల సంఖ్య పద్నాలుగు చేరింది. వీరిలో పదమూడు మంది పౌరులు, ఒక సైనికుడు ఉన్నారు. ఈ సంక్షోభంపై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నేడు అత్యవసర సమావేశం నిర్వహించనుంది. తక్షణమే కాల్పులు విరమణకు ప్రపంచ దేశాలు పిలుపునిచ్చాయి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.